నమస్తే, welcome to SV news. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు దుశ్చర్యలకు పాల్పడటం అత్యంత హేయమైన చర్యని దేవరకొండ పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులన్నారు. ఉగ్రమూకలు పహల్గామ్లోని పర్యాటక స్థలంలో సుమారు 28 మంది భారతీయ పౌరులను అత్యంత కిరాతకంగా కాల్చి చంపడాన్ని నిరసిస్తూ దేవరకొండ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉగ్రవాదం నశించాలి అంటూ మంగళవారం రాత్రి దేవరకొండ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం నుండి బస్టాండ్ సెంటర్ వరకు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పట్న ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ కార్యక్రమంలో పట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చీదల్ల వెంకటేశ్వర్లు, కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావుతో పాటు గౌరవ అధ్యక్షులు, ఆర్యవైశ్య సంఘం నాయకులు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
జై బోలో భారత్ మాతా. జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ జై. వాసవి మాతా.
జై జై మాతా.
వాసవి భారత్ మాతా.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
జాబ్ వచ్చింది.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా
జై బోలో భారత్ మాతా కీ
జై. బోలో భారత్ మాతా కీ.
నశించాలి, నశించాలి, నశించాలి.
జై బోలో భారత్ మాతా కీ
జై.
జై బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా.
నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదం తరిమికొట్టాలి. భారత్ మాతా.
భారత్ మాతా. జై జై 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 మాతా.
పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ముస్లిం గుండాలు,
ఉగ్రవాదులు వీళ్ళు హిందువులా ముస్లింలా అని చెప్పేసి అని బట్టలు విప్పి మరీ పాశవికంగా 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఒక్క వ్యక్తి శరీరంలో 42 గుళ్ళు అంటే వాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో ఒకసారి ఆలోచన చేయాలా. హిందూ అయితేనే చంపుతున్నారు, వేరే ఎవరైనా చంపట్లే. కారణం హిందువులను అంతమొందించాలనేటువంటి కుట్ర. ఆ యొక్క కుట్రలో భాగంగా జమ్మూ కాశ్మీర్లో కేంద్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన ఉండాలన్నటువంటి ఉద్దేశంతో అక్కడ ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అయినా అక్కడ కొంతమంది ముస్లింలు ఆ ఉగ్రవాదులను చేరదీసి వారికి స్థానం కల్పించి పహల్గాం అనేటువంటి గ్రామంలో 15 రోజులు రెక్కి నిర్వహించి మనం ఎక్కడ దాడి చేసి ఎక్కడ వెళ్ళిపోవాలా, మిలిటరీకి దొరకొద్దు, పోలీసుకు దొరకొద్దు. 24 ఏప్రిల్ నాడు ప్రశాంత వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ హిందువులపైన దాడి చేసి పాశవికంగా 26 మందిని హత్య చేశారు. దానికి నిరసనగా ఈరోజు ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్, వనితా క్లబ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. 26 మంది హిందువులను పొట్టన పెట్టుకున్నటువంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించి అవసరమైతే భూపటంలో పాకిస్తాన్ అనేటువంటి దేశమే కానరాకుండా చేయాలి. తీవ్రవాదులను పెంచి పోషిస్తూ వారు దరిద్రాన్ని అనుభవించుకుంటూ అక్కడ ప్రజల బాగోగులు పట్టించుకోకుండా తీవ్రవాదానికి సహకరిస్తూ బయట దేశాల మీద ఇబ్బందులు కలిగిస్తున్నారు. భారతదేశం ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తట్టుకోలేక ఈ రకమైనటువంటి దుశ్చర్యలను, ఉగ్రవాదులను ఎగదోసుకుంటూ దేశంలో ప్రశాంత వాతావరణాన్ని విచ్ఛిన్నం చేసుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు.
హలో, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
హలో కృష్ణ ఆడబెట్టుకో.
భారత్ మాతా की, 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 భారత్ మాతా की.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.